కూడూరు పట్టణంలోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో ఆ కళాశాల వ్యవస్థాపకులు దివంగత అల్లారెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి కార్యదర్శి దివంగత డాక్టర్ సిఆర్ రెడ్డి విగ్రహాలను మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు ఆవిష్కరించారు ఈ సందర్భంగా డాక్టర్ సిఆర్ రెడ్డి జీవిత చరిత్ర పుస్తకాన్ని కూడా వెంకయ్యనాయుడు ఆవిష్కరించారు అనంతరం ఆయన మాట్లాడుతూ శ్యాంసుందర్ రెడ్డి సిఆర్ రెడ్డి విగ్రహాలను ఆవిష్కరించడం చాలా గర్వంగా ఉందన్నారు నెల్లూరు రుచులకు దేశ విదేశాల్లో మంచి అభిమానులు ఉన్నారన్నారు నేను అమెరికాకు వెళ్లినా కూడా ఇక్కడి నుండి చింతకాయ పచ్చడి తీసుకెళ్లే వాడని చెప్పారు అల్లారెడ్డి శ్యాంసుందర్ రెడ్డి హోటల్ రంగంలో పచ్చళ్ల తయారీలో పేరు ప్రఖ్యాతలు సంపాదించారన్నారు కేవలం మహిళల కోసమే గూడూరులో ఒక కళాశాలను ఏర్పాటు చేయాలని ఆనాడు ఆలోచన రావడం గొప్ప విషయమని అన్నారు ప్రస్తుతం మహిళలు ఆర్థిక సామాజిక రంగాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు రాజకీయాల్లో నిత్యం రాణించాలంటే ఎవరైనా నిత్య విద్యార్థిగా ఉండాలని సూచించారు ఈ కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాషం సునీల్ కుమార్ గూడూరు ఆర్టీఓ ఎం కిరణ్ కుమార్ పలువురు ప్రముఖులు పాల్గొన్నారు மேடம் <laughs> பாவனில் <laughs> ായി വിദ്യാസാഗർ ഗുരു പ്രസിഡന്റ് 何だ మీరందరు చిన్న చిన్నవాడి కాబట్టి అందరికీ ఆశీర్వదనాలి ఈరోజు గూడూరు పట్టణంలో తువూరు రమణమ్మ మహిళా కళాశాలలో ఈ విద్యా సంస్థ స్థాపన అభివృద్ధి ఈ ఊరే కార్యకులు అనే యొక్క మిత్రద్వయం ఈ అధారెడ్డి శ్యామసుందర్ రెడ్డి గారు అలాగే డాక్టర్ చిన్నకూరి రాధాకృష్ణారెడ్డి గారి యొక్క విగ్రహ ఆవిష్కరించో ఎంతో ఆనందంగా ఉంది గర్వంగా కూడా ఉంది ఎందుకంటే వారిరువురి స్ఫూర్తి సాధారణమైనది కాదు ఆ రోజుల్లో గూడూరు లాంటి ఊళ్ళో అమ్మాయిల కోసం ప్రత్యేక కళాశాల స్థాపించాలన్న ఆలోచన ఎంత కష్ట సాధ్యమైందో నాకు తెలుసు అందువల్ల ఎరమూడూరు నుంచి వారు ప్రారంభించిన పచ్చళ్ళ వ్యాపారం ఆ రోజులో ఒక రకంగా ఎప్పుల ఆ రుచి ఆ శుచి శుచి అంటే తెలుసు శుభ్రత దేశమంతా మన రుచులను అందించాలని ఎందుకంటే నెల్లూరు రుచి చాలా ప్రత్యేకం నెల్లూరు చేపల పులుసు నెల్లూరు పాత పచ్చడి నెల్లూరు వినూరు పచ్చడి నెల్లూరు వరకాయల పచ్చడి నెల్లూరు పచ్చళ్ళు ఎక్కడికి వెళ్ళినా చాలా ప్రత్యేక నేను విదేశాలకు వెళ్ళినా అమెరికా వెళ్ళినా లేదా చైనాకి వెళ్ళినా మన పచ్చళ్ళు తీసుకెళ్తూ ఉంటాయి ఎందుకంటే వాళ్ళ భోజనం మనకి అంతగా రుచికరంగా ఉండదు ఉండదు నాకు చిన్నప్పుడు గుర్తున్నాను అదే విధంగా ఈ ఈ యొక్క దేశం పేరు కూడా మనం భారతదేశంలో మనం ఏమంటాం మదర్ ల్యాండ్ అంటాం మదర్ ల్యాండ్ ఫాదర్స్ ల్యాండ్ మామూలుగా ఎందుకంటే స్త్రీకి ఆ ప్రాధాన్యత మొదటి నుంచి మన పురాణాల్లో ఉంది మన పూర్వీకుల కాలంలో కూడా ఉంది ఆ ప్రాధాన్యతను కొనసాగించాల్సిన అవసరాలతో ఉంది ఎక్కడ స్త్రీలు గౌరవంగా చూడబడతారో అక్కడ దేవతలు ఉంటారని చెప్పి గత వాళ్ళు చెప్పేవాళ్ళు అంటే స్త్రీకి అంతటి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు అలాగే ఈ రోజు దురదృష్ట కోసం ఎంత అభివృద్ధి చెందిన తర్వాత ఎంత చదువుకున్న తర్వాత ఇంత నాగరికత కలిగిన తర్వాత ఇంత రాజకీయ వ్యవస్థలో చైతన్యం వచ్చిందని చెప్పిన తర్వాత ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాలలో లింగ వివక్షత ఉంది దీన్ని పూర్తిగా మన భారత భారతం ఉంది అదే లింగ వివక్షత అని దేశంలో తీసుకునే అమ్మాయి అబ్బాయి అదేవిధంగా మహిళల పట్ల అత్యాచారాలు కూడా జరుగుతున్నాయి రోజుల శాస్తే ఇంకా చిన్న పిల్లలతో సహా మనం చూసుకున్నాం కరమైంది ఇలాంటి అత్యాచారాలు ఇలాంటి వివక్షత వీటిని దూరంగా పాల్గొనాల్సిన కర్తవ్యం అందరి పైన పైన కూడా సమాజం పైన కూడా ఉంది ప్రపంచమంతా అభివృద్ధి చెందిందని చెప్పబడుతున్న ఈ లైంగిక హింస సెక్సువల్ అసాల్ట్ అలాగే అసమానతలు బాధ్యత వివాహాలు ఇంకా కొన్ని ప్రాంతాల్లో అలాగే అమ్మాయిలు చదువుకోకూడదు నిరక్షరాశత అలాగే వాళ్ళకి తగిన ఉపాధి అవకాశాలు లేకపోవడం ఇవన్నీ కూడా ప్రపంచ పురోగతికి అడ్డంకులుగా మారుతూ ఉన్నాయి సో దాన్ని గుర్తించి ప్రపంచ దేశాలు మన దేశం మన దేశంలో కూడా మన ప్రధానమంత్రి బేటీ పడావ్ బేటీ పడావ్ అని చెప్పి నినాదాలు ఇచ్చాడు కేవలం నినాదం ఇవ్వాల్సిన పరిస్థితి రాకుండా ఉండాల్సి నేను వచ్చిందంటే అర్థం కాబట్టి హర్యానాలో ఆయన ఆ రోజు పిలిపించాడు ఇప్పుడు నేను దేశమంతా తిరుగుతూ ఉంటాను